ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపై కసరత్తు. 400 చదరపు అడుగులు ఉంటేనే బిల్లులు, లేకపోతే బిల్లులు రావు. సో మనం చూసుకున్నట్లయితే అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో కమిటీలు అయితే ఏర్పాటు చేసి ఈ నెల 15 నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు కూడా అర్హులను అయితే ఎంపిక చేసేందుకు సమాయత్తం అవుతుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే ఎంపిక చేసి ఇళ్ల నిర్మాణాలు ప్రజెంట్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఇల్లు నిర్మాణంలో ముగ్గు పోయడం మొదలుకొని పూర్తయ్యే వరకు దశల వారీగా ఆన్లైన్ చేసి దానికి అనుగుణంగానే బిల్లులు అయితే మంజూరు చేస్తూ ఉన్నారు. అయితే 400 చదరపు అడుగులు ఉంటేనే బిల్లులు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేస్తుంది. స్థలం నుండి ఉండి ఇల్లు కట్టుకోలేని వారు, పూరి గుడిసెలో నివాసం ఉంటున్న వారు, పేదవారికి ఇల్లునైతే మంజూరు చేస్తూ ఉన్నారన్నమాట. ప్రతి లబ్ధిదారుడు ప్రభుత్వ నిబంధనల ప్రకారం 400 చదరపు అడుగులు దాటకుండా ఇల్లు నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మించి ఎక్కువ నిర్మిస్తే బిల్లులు చెల్లించడానికి ఆన్లైన్లో దరఖాస్తు నమోదు అంటే అధికారులు నమోదు చేయడం లేదని చెప్పారు. ఇప్పటి వరకు పైలట్ ప్రాజెక్ట్ కింద 5-15 గ్రామాల్లో బేస్మెంట్ వరకు కూడా కొన్ని ఇల్లు మాత్రమే పూర్తయ్యాయి. నిర్మాణ పనులు వేగంగా చేపట్టాలని లబ్ధిదారులకు అధికారులు ఒత్తిడి చేస్తున్నారు. కొంతమంది బిల్లు చెల్లించేందుకు రంగం కూడా సిద్ధం చేస్తూ ఉన్నారన్నమాట. లబ్ధిదారుల ఎంపికకు ఈ నెల 15 నుంచి మే 5 వరకు దశల వారీగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి అధికారులు, ప్రజాప్రతినిధులు, శాసనసభ్యుల సమక్షంలో ఎంపిక ప్రక్రియ పూర్తి చేయనున్నారు. శాసనసభ్యులు, ఇన్ఛార్జి మంత్రి సంతకం చేసిన తర్వాత లబ్ధిదారుడు జాబితాను విడుదలవుతుంది. ప్రస్తుతం స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పేదవారికి మాత్రమే ఇల్లు మంజూరు చేస్తున్నామని అధికారులు అయితే తెలిపారు. సో చూసారు కదా, ఈ విధంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి జరుగుతుంది. 400 చదరపు అడుగులు దాటిందంటే బిల్లు అయితే రాదనమాట. బిల్లు అయితే డబ్బులు అయితే ఎవరు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.